నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా తాళ్లూరులోని ఎన్టీఆర్ విగ్రహానికి దర్శి నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, టిడిపి యువ నాయకుడు లలిత సాగర్ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసే నివాళులర్పించారు. గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు సినిమాల్లో ఎన్నో రకాల పాత్రలు, రాజకీయంలోనూ ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాల్లో రెండు రూపాయల కేజీ బియ్యం తెచ్చినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు అని అన్నారు. తర్వాత స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ఎంపీడీఓ కార్యాలయం దగ్గర డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అక్కడ ఉన్నటువంటి చెట్లను తొలగించి శుభ్రం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తాళ్లూరు మండలం ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, తాళ్లూరు మండల టిడిపి అధ్యక్షుడు ఓబుల్ రెడ్డి, మన్నేపల్లి సొసైటీ అధ్యక్షుడు సమర మరియు మండల పర్యవేక్షకులు సెగం కొండారెడ్డి, మానం రమేష్, తాళ్లూరు టిడిపి నాయకులు ఎడమకంటి శ్రీనివాస్ రెడ్డి, తూము శివారెడ్డి, బీసీ సెల్ అధ్యక్షుడు పిన్నిక రమేష్, తాళ్లూరు మండలంలోని టిడిపి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇవాళ ఒక ప్రజానాయకుడు, మహానటుడు, మన దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తున్నాము. నందమూరి తారక రామారావు గారు ఒకే జీవితంలో అటు నటుడుగాను ఇటు ఒక మహా రాజకీయ నాయకుడుగా చరిత్ర సృష్టించిన వ్యక్తి. ఆయన సినీ రంగంలో ఎన్నో మంచి మంచి పాత్రలు పోషించారు. రాముడుగా, కృష్ణుడుగా ప్రజల హృదయాల్ని కట్టిపడేశారు. అట్లాగే ఆయన నటించిన సినిమాల్లో కూడా ఆయన వ్యక్తిత్వం, సంభాషణ ఎప్పుడు కూడా ప్రజలకు ఒక మంచి సందేశాన్ని ఇచ్చేవి. ఆయన ప్రజల కోసం రాజకీయ తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రిగా ఎన్నో మంచి సంక్షేమ పథకాలను తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. రెండు రూపాయలకే కిలో బియ్యం, జనతా వస్త్రాలు, పక్కా ఇల్లు, అంతేకాకుండా మహిళలకు ప్రాతినిధ్యం, బడుగు వర్గాలకు ప్రాతినిధ్యం, అట్టడుగు వర్గాలకు సంక్షేమాన్ని ఇస్తూ ఎప్పుడు కూడా ప్రజల కోసం ఎంతో కృషి చేసేవాళ్ళు. ఆయన తెలుగు జాతి గర్వకారణం, తెలుగు జాతికి ఒక మార్గదర్శి. ఆయన స్ఫూర్తిని, ఆయన ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు లోకేష్ గారు పార్టీని ఎంతో చక్కగా నడిపిస్తున్నారు, ప్రజా పాలన అందిస్తున్నారు. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనం చూస్తున్నాము, ప్రజల అవసరాలను తీస్తూ తీరుస్తూ వాళ్ళకి అభివృద్ధినిస్తూ ఎంతో ఆనందంగా స్వేచ్ఛగా ప్రజల ముందు బ్రతకగలుగుతున్నారు. ఇంతకు ముందులాగా భయాలు, కక్ష సాధింపులు అనేది లేదు. ఇప్పుడు చూస్తే పండగకి గ్రామాలకి వచ్చిన వాళ్ళు, సొంత గ్రామాలకు వచ్చిన వాళ్ళు ఇక్కడ అన్ని రోడ్లు వేయటం అవన్నీ చూసి ప్రతి గ్రామాల్లో పూర్వ వైభవం వచ్చింది రాష్ట్రానికి అని చెప్పుకుంటున్నారు. ఇలాంటి ఒక మంచి పాలనని ఇచ్చే ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఎప్పుడూ ఆదరించాలి. అలాగే మీ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి. దర్శి నియోజకవర్గం అభివృద్ధికి మీ సంపూర్ణ సహకారం అందిస్తారని, నన్ను ఎప్పుడూ మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ట్రాన్స్ఫారం దొంగలు పోయారు మేడం, ఇబ్బందిగా ఉంది. ఈరోజు మీరు ఇక్కడికి వస్తున్నామని నేను వచ్చా. ఆ, నాకు అది వచ్చేటట్టు రాధ పొరపాటు రాధ. ఆ, చెప్పా సార్ వాళ్ళకి చెప్పి ఏఈ గారికి లెటర్ రాసి పెట్టా. ఆ, అదే మేడం, మీరు వస్తునేసరికి నేను.
చాలే సార్, సార్ ఇటు చూడండి. మొత్తం తగ్గుతున్నారు.
సాగర్ సార్ ఇటు చూడండి మరి.
మా నువ్వంగు, నువ్వంగమ్మా, నువ్వంగు.
ఓకే.
కొంచెం.